హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బిస్కెట్లను ఇంటి దగ్గరే ఎలా ప్రిపేర్ చేయాలో, వాటిని తయారు చేసే సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వీటిని చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం బేకరీ స్టైల్లోనే ఉంటాయి. మీరు వీటిని తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ బిస్కెట్లకి అరకిలో మైదా పిండిని తీసుకోవాలి. అరకిలో మైదా పిండికి అరకిలో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ తీసుకోవాలి. స్వీట్ తినేదాన్ని బట్టి పంచదారను తీసుకోవాలి. ముందుగా మనం ఎంత స్వీట్ తింటామో అంత పంచదారను తీసుకొని ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఐదారు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత పావు కిలో ఆయిల్ని వేసి ఆయిల్ నెయ్యి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టిన పంచదార పొడిని వేసుకోవాలి. దీనిని క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో మైదా పిండిని వేస్తూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. వాటర్ కానీ పాలు కానీ ఏమీ యూజ్ చేయకూడదు. కొంచెం కొంచెం పిండిని వేస్తూ మిగతా ఉన్న పావు కిలో ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. పంచదార పొడి, ఆయిల్, పిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి.
వీటిని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో చేసేటప్పుడు కొంచెం వంట సోడాను యాడ్ చేసుకోవాలి. వీటిని పొయ్యి మీద పెనం పెట్టి కొంచెం ఉప్పు వేసి అందులో ఒక ప్లేట్ పెట్టి ఇలా బిస్కెట్లా మనకు నచ్చిన షేప్లో తయారు చేసి ఇలా పెట్టుకోవాలి. ముందుగా చిన్న చిన్న బాల్స్ని చేసి బిస్కెట్లలా ఒత్తుకొని బాగా బేక్ చేసుకోవాలి. వీటిని చంద్రవంకల్లా కూడా చేసుకోవచ్చు. పొయ్యి మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ట్వంటీ ఫైవ్ మినిట్స్ బాగా బేక్ చేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాలు అయ్యాక ఇలా బిస్కెట్లని మళ్ళీ ఇలా తిరగవేసుకోవాలి. అన్నీ రివర్స్ చేసి ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని వీటిని బాగా బేక్ చేసుకోవాలి. క్రింద వైపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బేక్ చేసుకోవాలి. మనకు ఓవెన్ అవసరం లేకుండానే ఇంట్లోనే ఎంతో సింపుల్గా బిస్కెట్లను అయితే చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అచ్చం బిస్కెట్లానే ఉన్నాయి కదా, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. బాయ్ అండి.